Welcome to Vaartha. నేను దేవా. హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్పై మాత్రం నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే దాదాపు 9 రోజుల పాటు గణేషులు అయితే మాత్రం నియమనిష్టలతో ప్రతిష్టలతో పూజలు అయితే జరుపుకున్నారు. అనంతరం గంగమ్మ ఒడికైతే చేరుతున్నారు. మనం ఉదయం నుంచి చూసుకున్నట్లయితే ఖైరతాబాద్ ట్యాంక్ బండ్ అంతా కూడా అటువైపు ఖైరతాబాద్ గణేశుడు శోభాయాత్ర కూడా మరికొంతసేపట్లో ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఉదయం నుంచి కూడా అటువైపు ట్యాంక్ బండ్ పై అయితే మాత్రం ఆ భక్తుల కోలాహలం కనబడుతుంది. అంటే ఇదంతా సందడి వాతావరణం నెలకొందనే చెప్పాలి. మరీ ముఖ్యంగా అంటే దాదాపు ప్రస్తుతం మనం అయితే విజువల్స్లో చూసుకున్నట్లయితే ఆ గంగమ్మ ఒడికి చేరడానికి గణనాథులు అయితే మాత్రం తరలి వస్తున్నారు. అంటే హైదరాబాద్లోని దాదాపు 50,000 విగ్రహాల వరకు ఉన్నాయి. ఈ విగ్రహాలన్నీ కూడా దాదాపు ఈ రోజు రేపటితో ఆ గంగమ్మ ఒడికి అయితే చేరనున్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా ఎంతో పటిష్ట బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. అంటే దాదాపు 30,000 మంది పోలీసులు అయితే మాత్రం బందోబస్తులో పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో అదేవిధంగా ట్యాంక్ బండ్పై ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అటువైపు చూసుకున్నట్లయితే మనం విజువల్స్లో ఆ గణనాథుల్ని గంగమ్మ ఒడికి చేరనున్న నేపథ్యంలో భక్తులు కూడా ఆ తండోపతండాలుగా తరలి వస్తున్నారు. అదేవిధంగా అంటే గజ ఈతగాళ్ళు దాదాపు 200 మందిని అయితే మాత్రం హుస్సేన్ సాగర్ వద్ద ఉంచారు. అదేవిధంగా 9 బోట్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ నేపథ్యంలో అంటే దాదాపు ఈ గణేశుడి శోభాయాత్ర మాత్రం ఎంతో విజయవంతంగా ఎటువంటి ఆటంకాలు కలగకుండా అటువైపు హైదరాబాద్ సిపి సివి ఆనంద్ నేతృత్వంలో ఆ తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఖైరతాబాద్ గణేశుడి శోభాయాత్ర కూడా మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. అదేవిధంగా ప్రస్తుతం మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే క్రేన్ నెంబర్ 5 వద్ద మాత్రం బాహుబలి క్రేన్ అని చెప్పాలి. ఈ క్రేన్ వద్దే రేపు మధ్యాహ్నం దాదాపు 1:30 గంటకైతే మాత్రం ఖైరతాబాద్ బడా గణనాథుడు గంగమ్మ ఒడికైతే చేరనున్నాడు. అదేవిధంగా అంటే ఉదయం 6 గంటలకు ఖైరతాబాద్ బడా గణనాథుడు శోభాయాత్ర ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో అటువైపు పోలీసులు కూడా ఎంతో పటిష్ట బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. రేపు మధ్యాహ్నం 1:30 గంటలకైతే మాత్రం ఈ క్రేన్ వద్ద అంటే మనం విజువల్స్లో చూసుకోవచ్చు, ఈ బాహుబలి క్రేన్ అని చెప్పొచ్చు దీన్ని. క్రేన్ నెంబర్ 5 వద్ద మాత్రం అటువైపు ఖైరతాబాద్ బడా గణనాథుడు అయితే మాత్రం గంగమ్మ ఒడికైతే చేరనున్నాడు. బట్ అంటే అన్ని క్రేన్లు అటువైపు నెక్లెస్ రోడ్డు ట్యాంక్ బండ్ మీద క్రేన్లు వరుసగా ఉంచినప్పటికీ కూడా ఈ బాహుబలి క్రేన్కు ఒక ప్రత్యేకమైన స్థానం అయితే ఏర్పరచుకుంది. అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ ఖైరతాబాద్ బడా గణనాథుడు క్రేన్ నెంబర్ 5 వద్ద మాత్రం కొలువు తీరై ఉన్నాడు. అదేవిధంగా అంటే ప్రతి సంవత్సరం కూడా ఎన్నో వేల మంది భక్తులు అయితే వస్తుంటారు. అదేవిధంగా అంటే దాదాపు రేపు ఉదయం 6 గంటలకి ఖైరతాబాద్ బడా గణేశుడు శోభాయాత్ర ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో రేపు మధ్యాహ్నం 1 గంటకైతే మాత్రం అంటే అనుకున్న సమయానికంటే ముందుగానే ఈ ఖైరతాబాద్ బడా గణనాథుడు అయితే మాత్రం గంగమ్మ ఒడికి చేరనున్నాడు. మరీ ముఖ్యంగా మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే ఉదయం నుంచి కూడా గణనాథులు అంటే హైదరాబాద్ నలుమూలల నుంచి కూడా గణనాథులు గంగమ్మ ఒడికి చేరనాడికి తరలి వస్తున్నారు. ఈ నేపథ్యంలో అటువైపు సాగర తీరాన్ని అంటే ట్యాంక్ బండ్ మొత్తం కూడా భక్తుల కోలాహలం అయితే నెలకొంది. అంటే ఈవినింగ్ టైం అయ్యేటప్పటికి ఇంకాస్త అటువైపు పోలీసుల పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినప్పటికీ కూడా అటు వచ్చే భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా మంచినీటి ప్యాకెట్ల దగ్గర నుంచి వీటన్నిటిని కూడా ఏర్పాటు చేశారు. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఇప్పటికే హైదరాబాద్ నలుమూలల నుంచి కూడా ఆ గణనాథులు అయితే మాత్రం గంగమ్మ ఒడి చేరడానికి తరలి వస్తున్నారు. అదేవిధంగా పోలీసులు కూడా ప్రత్యేక కమాండ్ కంట్రోల్ కూడా ఏర్పాటు చేశారు. అంటే జిహెచ్ఎంసీ నేతృత్వంలో అటువైపు మరీ ముఖ్యంగా ట్యాంక్ బండ్పై ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇప్పటికే దాదాపు 30,000 మంది పోలీసులను అయితే మాత్రం ఈ నిమజ్జన శోభాయాత్రలో పాల్గొంటున్నారు. అదేవిధంగా అంటే 160 స్పెషల్ యాక్షన్ టీమ్స్ కూడా పాల్గొంటున్నాయి. అంటే వచ్చే భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా, అలాగే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పోలీసులు పటిష్ట బందోబస్తు అయితే ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, ఇప్పటికే ఆ గణనాథులు అయితే మాత్రం తరలి వస్తున్నారు. మరి కాసేపట్లోనే అంటే దాదాపు ఈ రోజు సాయంత్రం ఖైరతాబాద్ బడాగణనాథుడికి కలశ పూజ నిర్వహించనున్నారు. అనంతరం రేపు ఉదయం 6 గంటలకి ఖైరతాబాద్ బడాగణనాథుడి శోభాయాత్ర అయితే ప్రారంభం కానుంది. మరీ ముఖ్యంగా మనం విజువల్స్లో చూసుకోవచ్చు, క్రేన్ అంటే బాహుబలి క్రేన్ అని చెప్పాలి. ఈ క్రేన్ నెంబర్ 5 దగ్గర మాత్రం రేపు ఉదయం ఆ శోభాయాత్ర ప్రారంభమైన అనంతరం కూడా రేపు మధ్యాహ్నం 1:30 గంటకైతే మాత్రం ఖైరతాబాద్ బడాగణనాథుడు ఈ క్రేన్ ద్వారానే గంగమ్మ ఒడికైతే చేరనున్నాడు. ఈ నేపథ్యంలో ఈ క్రేన్ వద్ద ఇప్పటికే కమాండ్ కంట్రోల్ సెంటర్లు కూడా ఏర్పాటు చేశారు. వచ్చే భక్తుల సందర్శనార్థం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాళ్ళకి అటువైపు ప్రసాదాలు కానీ లేకపోతే మంచినీళ్ళ ప్యాకెట్లు కానీ వీటన్నిటిని కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ సిబ్బంది అయితే ఏర్పాటు చేశారు. మరీ ముఖ్యంగా అంటే దాదాపు మనం లాస్ట్ ఇయర్ కూడా చూసుకున్నట్లయితే ఖైరతాబాద్ బడాగణనాథుడు అయితే మాత్రం అనుకున్న సమయానికంటే ముందుగానే గంగమ్మ ఒడికి చేరాడు. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం కూడా అనుకున్న సమయానికంటే ముందుగానే ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం అయితే జరగనుంది. ఈ నేపథ్యంలో అటువైపు మేయర్ గద్వాల విజయలక్ష్మి, అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్, కొంతసేపటి క్రితమే సీఎం రేవంత్ రెడ్డి కూడా ఖైరతాబాద్ ప్రత్యేక పూజ కూడా చేశారు. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే అటువైపు విజువల్స్లో కూడా అంటే ఆ భక్తులు కూడా తండోపతండాలుగా వస్తున్నారు. అంటే ప్రస్తుతం ట్యాంక్ బండ్ అంతా కూడా భక్తుల కోలాహలం కనపడుతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా ఈ గణేశుడిని తిలకించడానికి అంటే గంగమ్మ ఒడికి చేరడానికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వస్తున్నారని చెప్పాలి. అంటే మధ్యాహ్నం పూట అయినప్పటికీ కూడా భక్తులు ఎండను సైతం లెక్క చేయకుండా వస్తూ ఉన్నారు. సాయంత్రం దాదాపు ఈ 2 రోజుల్లోనే 50,000 గణనాథులు అయితే మాత్రం గంగమ్మ ఒడికి చేరనున్నారు. అదేవిధంగా మనం ఫైనల్గా చూసుకున్నట్లయితే రేపు మధ్యాహ్నం 1:30 ఖైరతాబాద్ బడా గణనాథుడి నిమజ్జనం జరగనుంది. ఈలోపే అంటే దాదాపు హైదరాబాద్ నలుమూలల నుంచి కూడా ఆ గణనాథుల్ని నిమజ్జనం చేయడానికి తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. కానీ మనం కార్తీక్తో దేవ వార్త.